మానసిక వికాసం సానుకూల ఆలోచనతో విజయానికి దారి. మన జీవితం అనేక మలుపులు, సమస్యలు, అవకాశాల కలయిక. ఈ ప్రయాణంలో మానసిక వికాసం చాలా కీలకం. అది మనకు గమ్యం వైపు చూపే దీపపు స్తంభం వంటిది. జీవితం యొక్క ప్రతి ఒక్క దశలో మన ఆలోచనల శక్తి, ఆత్మవిశ్వాసము మరియు స్పష్టమైన లక్ష్యాలు మన విజయానికి పునాది లాంటివి. సానుకూల ఆలోచన విజయానికి మొదటి మెట్టు. మనకు ఎదురయ్యే ప్రతి ఒక్క పరిస్థితుల్లో రెండు కోణాలు ఉంటాయి. ఒకటి ఆశాజనకమైన కోణము, మరొకటి నిరాశాజనకమైన కోణము. సానుకూల ఆలోచనతో మనం ప్రతి ఒక్క సమస్యలో అవకాశం చూడగలం. సమస్య లేదు అనేది ఒక ఆలోచన కాదు, సమస్యకు పరిష్కారం ఉంది అనేది నిజమైన విజ్ఞత. ఇది మనం ప్రతిరోజు మనసులో నాటుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్లో సానుకూలతను పండించగలిగితే మన జీవితం మారిపోతుంది. ఆత్మవిశ్వాసం మీ విజయానికి ఇంధనం. ఆత్మవిశ్వాసం లేకుండా ఏ కార్యం కూడా పూర్తి కావటం కష్టం. అనేకసార్లు మనలోనే ఉన్న శక్తిని మనం గుర్తించలేకపోతాం. కానీ ఒక సాధారణ నమ్మకాన్ని మనసులో పెట్టుకోండి, నేను చేయగలను. ఇది చిన్న మాట, కానీ ఇది విశ్వాసాన్ని నింపి అసాధ్యమైన పనులను సాధ్యమని భావించే శక్తిని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది సాధనతో పెరుగుతుంది. చిన్న చిన్న విజయాలను గుర్తుంచుకొని ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవటం ఆవశ్యకం. జీవన లక్ష్యాలు విజయానికి గమ్యం. లక్ష్యాలు లేకుండా మన జీవితం ఒక నిర్దేశం లేని ప్రయాణంలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి స్పష్టమైన లక్ష్యాలు ఉండాలి. అవి మనకు దిశానిర్దేశం చేస్తాయి. లక్ష్యాలను నిర్ణయం చేసేటప్పుడు అది స్పష్టంగా ఉండాలి, సాధ్యమైనదిగా ఉండాలి, చిన్న చిన్న దశలుగా విభజించాలి. ప్రతిరోజు ఆ దిశగా అడుగులు వేస్తే విజయం మనదవుతుంది. మానసిక వికాసం అనేది ఒక నిరంతర ప్రక్రియ. సానుకూల ఆలోచన, ఆత్మవిశ్వాసము మరియు స్పష్టమైన లక్ష్యాలు ఉంటే మన జీవితం విజయవంతమైనదిగా మారుతుంది. మీ ప్రతి అడుగు మిమ్మల్ని మీ గమ్యానికి దగ్గర చేయాలి. స్వీయ అభ్యాసము, పట్టుదల మరియు సానుకూల దృక్పథం మీ జీవితాన్ని వెలుగుతో నింపుతాయి. మనసును మార్చగలిగితే ప్రపంచాన్ని మార్చగలం. ఈరోజే ప్రారంభించండి. స్వస్తి.